sangareddy జిల్లా kondapur మండల కేంద్రంలో bhubharathi పైలట్ ప్రాజెక్ట్ పై శనివారం జరిగిన రెవెన్యూ సదస్సులో మంత్రులు ponguleti Srinivas Reddy, Damodar Rajanarasimha, M P Suresh Shetkar, Narayan Khed M L A Sanjeev Reddy, T G I I C chairperson Nirmala Jaggareddy, food corporation chairman M A ఫహీంలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెవెన్యూ మినిస్టర్గా నేను మా స్వార్థం కోసం ఈ చట్టాన్ని చేయలేదని, పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్న రెవెన్యూ చట్టాలను క్షుణ్ణంగా పరిశీలించి అందులో ఉన్న ముఖ్యమైన అంశాలను పరిగణలోకి తీసుకున్నామని, వేలాది మంది అభిప్రాయాలను తీసుకొని మీరు నచ్చిన మెచ్చిన చట్టమే bhubharathi చట్టమని మంత్రి ponguleti శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. ఆనాడు ధరణి చట్టాన్ని తీసుకొచ్చారు. కానీ సమస్యలు వస్తే దాన్ని పరిష్కరించే మార్గం లేదన్నారు. దాని కారణంగా భూములున్న ఆసాములు ఇబ్బంది పడ్డారని తెలిపారు. రైతుల భూ సమస్యలు గుర్తించేందుకే ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగిందన్నారు. మనిషికి ఆధార్ ఎలా ఉంటుందో అదే విధంగా భూదాన్ను కూడా ఈ చట్టంలో పెట్టడం జరిగిందన్నారు. ఎక్కువగా భూములకు బౌండరీ లేకపోవడం, మ్యాప్ లేకపోవడం వల్ల భూ సమస్యలు తలెత్తాయన్నారు. bhubharathi చట్టంలో సర్వే చేసి మ్యాపులు ఇచ్చి పాస్ బుక్లో అప్లోడ్ చేస్తే శాశ్వతంగా భూ సమస్యలు పరిష్కారం అవుతాయని, సర్వే నంబర్కి గాని ఆ ఖాతాకి గాని భవిష్యత్తులో ఎప్పుడు ఇబ్బందులు రావని ఈ సందర్భంగా తెలిపారు. రాబోయే రోజుల్లో రిజిస్ట్రేషన్ టైంలోనే భూములకు సర్వే మ్యాప్ రిజిస్ట్రేషన్తో పాటు మీ పాస్ బుక్లో కానీ మీ డాక్యుమెంట్లో కానీ అప్లోడ్ చేసే కార్యక్రమాన్ని ఈ చట్టంలో ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. bhubharathi చట్టంలో రైతులకు డాక్యుమెంట్ సాఫ్ట్ కాపీతో పాటు హార్డ్ కాపీ కూడా అందించి జమాబందీ కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామన్నారు. bhubharathi కోసం నాలుగు పైలట్ మండలాలను ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఈ మండలాల్లో వచ్చిన దరఖాస్తుల్లో సాదా బైనామా కాకుండా మిగతా అంశాలన్నింటినీ జూన్ రెండు నాడు పరిష్కరించడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు, ఫారెస్టు, రెవెన్యూ, దేవాలయాలకు సంబంధించిన కొన్ని భూతాగాదాలున్న మాట వాస్తవమని, భూ సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ప్రత్యక్షంగా సర్వే చేసి శాశ్వతంగా ఆ భూ సమస్యలకు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్కు సూచన చేశారు. ధరణిలో ఏ సమస్య వచ్చినా సివిల్ కోర్టుకు పోవాల్సి వచ్చేదని, కానీ భూ భారతిలో M R O, R D O, additional collector, C C L ఏ స్థాయిలో తప్పు జరిగితే ఆ స్థాయిలో అప్పీల్కు వెళ్లే అవకాశం ఈ చట్టంలో వెసులుబాటు కల్పించడం జరిగిందన్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండు నాడు ప్రతి రెవెన్యూ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులతో వారి టీం మీ గ్రామానికి వస్తుందని, భూభారతికి చట్టానికి సంబంధించి రెండు రోజుల ముందే మీకు దరఖాస్తు ఫారాలు ఇస్తారని, మీ సమస్యలు అధికారులకు ఇస్తే మీ సమస్యను మీ గ్రామంలోనే పరిష్కరించే విధంగా చూడడం జరుగుతుందన్నారు.
రైతులెవరు bhubharathi చట్టం గురించి అభద్రతకు గురికావద్దన్నారు. మీరు నచ్చిన మెచ్చిన చట్టమే bhubharathi చట్టం అన్నారు. పేదవాడికి మంచి కలిగించే ఉద్దేశం కొద్దీ ఈ చట్టాన్ని సవరించే అవకాశం కూడా కల్పించడం జరిగిందన్నారు. bhubharathi చట్టాన్ని అమలు చేసే దాంట్లో అధికారులు నిర్లక్ష్యం వహించినా, స్వార్థపూరితమైన ఆలోచనతో ఎవరైనా రైతులను ఇబ్బంది పెట్టినట్లు తెలిస్తే ఈ చట్టంలో ప్రొహిబిషన్ ఏర్పాటు చేశామని, అలాంటి అధికారుల మీద కఠిన చర్యలు ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఉంటాయని మంత్రి అధికారులను హెచ్చరించారు. అధికారులు మానవతా దృక్పథంతో ఉండాలని సూచించారు. ఇందులో ఏ రాజకీయ పార్టీ ముఖ్యం కాదన్నారు. రాష్ట్రంలోని ముప్పై రెండు మండలాల్లో bhubharathi చట్టం తీసుకొచ్చామని, జూన్ రెండు నాడు దాని ఫలితాలు ప్రజలకు అందుతాయని అన్నారు. ఆగస్టు పదిహేను నాటికి bhubharathi చట్టం ద్వారా భూ సమస్యలన్నిటినీ పరిష్కరించాలన్నదే ఈ చట్టం ముఖ్య ఉద్దేశం అన్నారు. ఈరోజు సాయంత్రం వరకు రాష్ట్రంలో సుమారు ఆరు వేలు మంది లైసెన్స్ సర్వేయర్లను bhubharathi చట్టం కోసం నియమించాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. జూన్ రెండో తారీఖు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ట్రైనీ సర్వేయర్లని నియమిస్తామని మంత్రి స్పష్టం చేశారు. ప్రతి మండలమును యూనిట్ చేసి సర్వేలను ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా చూస్తామన్నారు. ఇప్పటివరకు ప్రభుత్వం తరఫున రెండు వందల యాభై ఆరు మంది సర్వేయర్లు ఉన్నారని, మరో వెయ్యి మంది సర్వేయర్లు ఉండే విధంగా కార్యక్రమం చేపడతామన్నారు. ఆనాటి ముఖ్యమంత్రి ఆలోచనలకు అనుగుణంగా పదివేల తొమ్మిది వందల యాభై ఆరు వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేశారని గుర్తు చేశారు. దాని వలన గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో నివసించే భూములు ఉన్న రైతులు ఇబ్బందికి గురయ్యారని అన్నారు. ప్రజల కోరిక మేరకు జూన్ రెండో తారీఖున పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ అధికారులను నియమించడం జరుగుతుందన్నారు. పేదవాళ్లలో బహు పేదవారికి ఇండ్లు నిర్మించాలన్న దృఢ సంకల్పంతో రాష్ట్రంలో మొదటి విడతగా నాలుగున్నర లక్షల ఇండ్లు ఇస్తున్నామని, అందులో భాగంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు చొప్పున ఇండ్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి వివిధ స్థాయిలో ఆగిపోయిన వాటిని ఈ నెలాఖరులోపు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అర్హులైన పేదవారికి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని ఆ శాఖ మంత్రిగా చెబుతున్నానని మంత్రి ponguleti స్పష్టం చేశారు. మంత్రి దామోదర్ రాజనర్సింహ మాట్లాడుతూ, telangana అంటేనే భూ పోరాటాల చరిత్ర అని, దున్నేవాడిదే భూమి అనే పదాన్ని చాలా సంవత్సరాలుగా వింటూనే ఉన్నామన్నారు. telangana ప్రభుత్వం రైతు ప్రభుత్వమని అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా నూతన చట్టాన్ని తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసిందన్నారు.
గత ప్రభుత్వం ధరణి తీసుకొచ్చి రైతులను గోస పెట్టిందని అన్నారు. చాలా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న భూ సమస్యలు bhubharathi చట్టం ద్వారా పరిష్కారం అవుతాయని భావిస్తున్నాన్నారు. ధరణి పోర్టల్ ఉన్న ఇబ్బందులను సరిచేసే విధంగా కొత్త bhubharathi చట్టాన్ని తీసుకొచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
కాబట్టి మనందరం ఏదైతే ఏ ప్రభుత్వం కావాలని పేదవాళ్లు కోరుకున్నారో, పేదవాళ్ల కోసం తాపత్రయపడే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో భవిష్యత్తులో ఒక్క భూభారతే కాదు, పెద్దలు కేబినెట్ నరసింహ గారు, మిగతా మిత్రులు అందరూ ఉన్నాం. మన అందరం కలిసి ఈ telangana రాష్ట్రాన్ని దేశంలోనే ఒక రోల్ మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దే దాంట్లో అందరం కష్టపడే పనిచేసే అవకాశాన్ని మీ అందరి దయతో వచ్చింది. కాబట్టి తప్పకుండా దాన్ని సద్వినియోగం చేసుకుంటామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలుపుతూ, మరొక్కసారి చట్టాన్ని అయితే అద్భుతంగా చేసుకున్నాం. చట్టాన్ని తయారు చేసి రెవెన్యూ అధికారుల చేతుల్లో పెట్టాం.